అందరికీ నమస్కారం అండి. నా పేరు అంజనా. తిరుపతి ప్రజలకు మాత్రమే వచ్చిన గొప్ప అవకాశం రాబోయే ఎలక్షన్స్. 18-19 నెలలుగా మనము ఎంత నరకం అనుభవిస్తున్నామో మీకు అందరికీ తెలిసిన విషయమే. మనిషితో మనిషి కొట్లాడడం చూసింటాము. దేవుణ్ణి సైతం బాధ పెట్టే వాళ్ళని ఏమంటారో అది మీకే తెలియాలా. అలాంటి ప్రభుత్వంలో మనం ఉన్నాం ఈరోజు. వాళ్ళకి కరెక్ట్ సమాధానం చెప్పే టైం ఈరోజు మనకు వచ్చింది. తిరుపతి ప్రజలకు అందరికీ నేను ఒకటే చెప్పాలనుకుంటున్నా, వెంకటేశ్వర స్వామిని, కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామిని వీళ్ళు ఎంతగా నరకం అనుభవించేలా వీధికి లాగి ఎంత ఇది చేసినారో మీకు అందరికీ తెలుసు. ఒక పింక్ డైమండ్ కానీ, వెంకటేశ్వర స్వామి ఆస్తులు కానీ, పట్టు వస్త్రాలు సమర్పించే దగ్గర కానీ ప్రతి విషయంలో కూడా వాళ్ళు తప్పుగానే ప్రవర్తించినారు. ఇవన్నీ మనకు తెలుసు. అండ్ ఇంకొక విషయం, కుల మతాలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా అని వైసీపీ వాళ్ళు చెప్పినప్పుడు నా చెవికి వినిపించేది ఒక్కటే, అమ్మని తిట్టగాకరా నీ అమ్మ నా కొడకా అని. అంటే కుల మతాలకు అతీతంగా అని వాళ్ళే అంటారు. వాళ్ళ అధికారం లేకొచ్చిన ప్రతిసారి ప్రతిరోజు నేను కుల మతాల గురించే వింటాను. అదే జరుగుతుంది కూడా. కుల మతాలు అనేటివి చచ్చిపోవు, మనం చచ్చిపోయినా అవి చచ్చిపోవు, అవి అలానే ఉంటాయి. మనం తెలుసుకోవాల్సింది ఒకటే, మన కులాన్ని మనం ఎంత గౌరవిస్తామో, మన మతాన్ని మనం ఎంత గౌరవిస్తామో, ఎదుటివాడి మతాన్ని కులాన్ని అంతే గౌరవించాలి. అదే మానవత్వం కూడా. కానీ అది వాళ్ళకి లేదు. ఎవరికి ఓటు వేయాలా అనేది నేనైతే చెప్పను, మీరే తెలుసుకోండి. ఒక్క 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి మన రాష్ట్రానికి సేవ చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అలాంటి వ్యక్తి చేసిన తప్పేంటి? ఈరోజు ప్రతిపక్షంలో ఉండడమా? ప్రతిపక్షం అనేది అది ఎవరికీ శాశ్వతంగా ఉండదు. ఈరోజు అధికారంలో ఉండేవాళ్ళు రేపు ప్రతిపక్షంలో ఖచ్చితంగా ఉండే తీరుతారు. అవి చాలా సహజమైన. రాష్ట్రానికి సేవ చేసినారనో, మన దేశానికి సేవ చేసినారనో, కానీ చంద్రబాబు నాయుడు గారు మన కోసం చాలా సేవలు చేసినారు. 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినారు. ప్రధానమంత్రి స్థానానికి సైతం పోటీ చేయగల సత్తా కలిగిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అలాంటి వ్యక్తిని ఈరోజు నీచంగా మాట్లాడుతూ ఉంటే కనీసం ఆ ఆంబోతుని కంట్రోల్ చేసే మనస్తత్వం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. ఆయన ఎవరైనా అయి ఉండొచ్చు, ప్రతిపక్షంలో ఉండొచ్చు, లేకపోతే ఆయన తప్పు చేసినాడో ఒప్పు చేసినాడో అది జనాలకందరికీ తెలుసు. కానీ ఆ స్థాయి వ్యక్తిని మాట్లాడాల్సిన మాటలు అవి. వాళ్ళ సంస్కారం ఎంత మటుకు కరెక్ట్గా ఉందో అది జనాలు మీరే అర్థం చేసుకోవాలి. ఇలాంటి వ్యక్తులకి మనం మళ్ళీ అధికారం ఇవ్వడం కరెక్టా అనేది కూడా మీరే ఆలోచన చేసుకోవాలి. ఇది వీళ్ళ పరిపాలన చూసిన తర్వాత మొట్టమొదట తిరుపతిలోనే ఈ ఎలక్షన్స్ అనేటివి మళ్ళీ జరగడం ఖచ్చితంగా ఇది వెంకటేశ్వర స్వామి దయే. ఎన్నోసార్లు నా వరకు నేను పర్సనల్గా వెంకటేశ్వర స్వామి డివోటీ అనమాట.
మనం నమ్మిన స్వామి మనకెప్పుడూ అన్యాయం చేయడు. ఈరోజు ఆయనకే కష్టం వచ్చింది కాబట్టి ఆయన కోసమే ఈ ఎలక్షన్స్ జరుగుతున్నాయేమో అని నేను 100% నమ్ముతున్నా. ఖచ్చితంగా మీకు మీరుగా డిసైడ్ చేసుకోండి. ఎవరిని గెలిపించాలా అనేది కూడా మీరే డిసైడ్ చేసుకోండి. దయచేసి ఈ రాక్షస పాలన నుండి బయటపడండి.